ప్రతిసారి ప్రభు డీలింగ్స్లో ఆయన ఖచ్చితంగా ఆయన స్వేచ్ఛను హరించడు. ఎందుకు అంతమంది నరకానికి వెళ్తారు? ఒకవేళ దేవుడు బలవంతంగా చేసేవాడైతే జుట్టు పట్టుకొని తీసుకెళ్ళి పరలోకంలో పడేయడు అందరినీ. ఎంతసేపు ఆయనకి? అప్పుడు మన చిన్నప్పుడు అంటుండారు, ఇక్కడ తన్నానంటే అక్కడ పడతావు అని అంటుండేవాళ్ళు కదా మన వాళ్ళు మన చిన్నప్పుడు. దేవుడు ఒక తన్నుదంతే వెళ్ళి స్వర్గంలో పడిపోతాం మనం, అంతే బూరెల బుట్టలో పడ్డట్టు మనం వెళ్ళి పడిపోతాం కదా. కానీ ఆయన అలాంటి వాడు కాదు. నీకై నువ్వు వచ్చి ఆయన చేసిన కార్యాన్ని నువ్వు అంగీకరించి ఆయనకు నువ్వు లోబడి విశ్వాసం ఉంచితేనే నీకు ఆ పరలోక రాజ్యాన్ని ఇస్తాడు, స్వేచ్ఛను గౌరవిస్తాడు ఆయన.
నా పాటున వచ్చు చున్నాను నీ పాద సన్నిధి రక్షకా. నా పాటున వచ్చు చున్నాను నీ.